Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాయిస్ ఓవర్ అయితే కొంచెం లోగా ఇస్తున్నాను, ఎందుకంటే ఒకటి నాకు కూడా హెల్త్ కండిషన్ అంత బాగాలేదు, అండ్ పాప కూడా ఒక పక్క పడుకోయింది కాబట్టి నేను వాయిస్ ఓవర్ చాలా చిన్నగా ఇస్తాను, అడ్జస్ట్ చేసుకోండి.
ఇంకా
ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. సో మార్నింగే లేచి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసేసాను. హడావుడిలో ఇంట్రో కూడా ఇవ్వలేదు, ఇంకా అలానే వీడియో కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంట్రో ఇద్దామన్నా కూడా చెప్పా కదా నా హెల్త్ బాగాలేదని చెప్పేసి, అంటే పెద్దగా ఏం లేదులేండి, జస్ట్ అంటే కోల్డ్ కొంచెం లైట్గా ఫీవర్ కూడా ఉంది. అంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, సో ఇది నార్మల్ ఇలాగా హెల్త్ ఇష్యూస్ రావడం ఈ టైంలో. అంటే నా వల్ల పాపకు రాకుండా చాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అంతా ఊడ్చేసి మాపింగ్ అంతా పెట్టేసుకున్నాను.
ఇంకా కసు
పాపకి తినిపించేసాను కూడా, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుందని. తను తొందరగా కూడా లేచింది ఈరోజు, నాతో నాతో పాటే లేచింది సెవెన్ థర్టీకి. ఇంకా మళ్ళీ తను పడుకుండిపోతుంది అనమాట, నైన్ ఓ క్లాక్ ఆ టైంకే పడుకుండిపోతుంది. ఆ లోపు తినిపించేద్దామని చెప్పేసి తినిపించి తర్వాత బయట అయితే వచ్చాను అనమాట ఇదంతా చేసుకోవడానికి. ఈరోజు ఫ్రైడే కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ రెండు టైం బయట తూడ్చుకొని ఇలా ముగ్గు పెట్టుకుంటాను. సో ఇది మార్నింగ్ పెడుతున్నాను అనమాట ముగ్గు సింపుల్గా.
ఇంకా ఇంటి
పని అంతా అయిపోయాకైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. లైట్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మధ్యాహ్నం పప్పు అలా ఏమైనా చేయమని చెప్పాడు జయ, అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ ఉప్మా చేసేస్తున్నాను. మార్నింగ్ ఏమైనా చపాతీ కూర లాంటివి చేసేస్తే ఇంకా మళ్ళీ అదే కూర ఉండిపోతుంది, మధ్యాహ్నం కూడా అదే తినాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్నం పప్పు తినాలనిపించింది అంటే ఈరోజు జైకి, అందుకనే పప్పు చేయ చేయమని చెప్పేసి అడిగాడు. ఇంకా సరే అని చెప్పి కాయగూరలు కూడా ఇంట్లో ఏం లేవండి, ఇంట్లో వెజిటేబుల్స్ కూడా మార్నింగ్ ఏం ఉండలేదు. ఇంకా వెళ్ళి తెచ్చుకొని చేయడం అంత టైం ఉండదని చెప్పేసి నేను ఇంకా ఉప్మా చేసేస్తున్నాను. అసలు ఆపద్ బాంధువులాగా కదా, ఎప్పుడు ఏ అంటే బాగాలేకపోయినా టైం లేకపోయినా అసలు అంటే హెవీ కడుపు హెవీగా ఉండి ఏం తినలేకపోయినా ఆ టైంలో అంతా కూడా ఉప్మా చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా.
మాను
మేము కూడా ఎక్కువ అయితే తెచ్చుకోము, మా ఇంట్లో ఎక్కువ అసలు ఉప్మా రవ్వ ఖర్చు అవ్వదు. అందుకనే డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా జస్ట్ ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటాము, అదే మాకు మళ్ళీ నెక్స్ట్ మంత్ డీమార్ట్కి వెళ్ళే వరకు సరిపోతుంది. ఎక్కువ సేమియా ఉప్మాని ఇష్టపడతాము, కానీ ఇప్పుడు సేమియా అయిపోయినాయి. మొన్న అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు పాయసం చేసినారు, సేమియా పాయసం చేసినారు, అందుకనే సేమియా అయిపోయాయి. అందుకని ఇంకా నార్మల్ ఉప్మా రవ్వతో ఉప్మా చేసేస్తున్నాను.
నేను లాస్ట్
ఇక్కడ వ్లాగ్లో చెప్పా కదా ఈ క్లైమేట్ వలన ఏంటో కానీ కొంచెం డిప్రెసివ్గా అలా ఉంది అని చెప్పి, సో దానివల్లనే అది థర్స్డే వ్లాగ్ అనమాట, ఇది ఫ్రైడే వ్లాగ్ కదా. ఇంకా నెక్స్ట్ డే కూడా కొంచెం ఇంపాక్ట్ ఉండింది నాకు ఎందుకో. ఇంకా ఆ రోజు పని చేయడం ఇదంతా చేయడం కూడా అంతగా మూడ్ ఉండలేదనమాట. అందుకని చెప్పి ఇంకా లీవ్ పెట్టేసినాను ఆ రోజు. లీవ్ పెట్టేసి ఇంకా అందులోనూ ఫ్రైడే కదా, పూజ అంతా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే పాప బట్టలు ఉండిన్నాయి, చాలా ఉండిన్నాయి. అసలు వర్షం కంటిన్యూస్గా ఉందన్నమాట బెంగళూరులో, అది కూడా పూర్తిగా కూడా రాదు, వస్తుంది ఆగుతుంది వస్తుంది ఆగుతుంది, అట్లుంది వర్షం ఇక్కడ. ఇంకా అలా ఉన్నప్పుడు బట్టలు పిండేసినా వేస్ట్ కదా. అలాగే మొన్న అంటే మావైతే వాషింగ్ మిషన్లో వేసేస్తా కాబట్టి బాగా డ్రై అయిపోతాయి, ఒక వన్ అవర్ అలాగా వాటిని బయట వేసినా సరిపోతుంది. కానీ పాప బట్టలు నేను హ్యాండ్ వాష్ చేస్తాను కాబట్టి అవి కొంచెం ఆరడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పి వాన లేనప్పుడు నేను ఇంకా ఉప్మాలోకి అది పొడి అయిపోయింది అనమాట, నేను చూసుకోలేదు, మళ్ళీ ఇంకా గుర్తొచ్చిన తర్వాత అందుకని అది పొడి అంతా మిక్సీకి వేసేసి స్టోర్ చేసి పెట్టేశాను.
వాష్ చేయాలి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత అయితే గ్యాస్ ఇదంతా కూడా చాలా అంటే ఆయిలీ ఆయిలీ ఉన్నట్టు అనిపించింది, అందుకని చెప్పి అది కూడా సోప్ అంతా పెట్టేసి క్లీన్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను డైలీ జస్ట్ అట్లా తూడ్చుకుంటాను అంతే, అది స్పాంజ్ ఇది క్లాత్తో. కానీ ఇంకా ఈరోజు ఆయిలీ ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల నాకు కూడా అంటే లీవ్ పెట్టా కదా, టైం ఉన్నందువలన నేను కూడా ఇంకా సోప్ అదంతా వేసేసి మొత్తం కౌంటర్ టాప్ కానీ గ్యాస్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను.
ఇలాంటివన్నీ
నార్మల్గా సండేస్ చేసుకోవాలి, కానీ నాకు దొరికేది ఒక్కరోజు సండే కాబట్టి ఆ రోజు రెస్ట్ చేయాలా, పాపతో టైం స్పెండ్ చేయాలా, లేకుంటే ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకోవాలా అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను నార్మల్గా మిడిల్లో ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడే ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. సో that నేను సండే కొంచెం ఫ్రీగా అలా ఉండొచ్చు అని చెప్పేసి. ఇంకా ఆ రోజు సామాన్లు కూడా చాలా ఉన్నాయి, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కర్జికాయలు అలాగే ఇది నెయ్యి ఇలాంటివన్నీ చాలా తెచ్చిన్నారు ఊరు నుంచి. అవన్నీ అంటే అన్నీ అయిపోయాయి అనమాట స్నాక్స్ అన్నీ. సో అవి డబ్బాలన్నీ ఇంకా వాష్ చేయాలి కదా అని చెప్పేసి మొత్తం అంతా కడుక్కోవడానికి వేసుకున్నాను కాబట్టి సామాన్లు ఎక్కువ ఉన్నాయి.
ఇంకా అవన్నీ
అయిపోయాక నేను లాస్ట్ డే వ్లాగ్ అంతా ఎడిట్ చేసుకొని అదంతా అప్లోడ్కి రెడీ పెట్టేసి వచ్చి మళ్ళీ ఇక్కడ వంటకైతే పెట్టేస్తున్నాను. ఇవంతా అయిపోయాయంటే పని నేను తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అలా కాసేపు రెస్ట్ చేయొచ్చు అని చెప్పి, ఎందుకంటే ఈరోజు ఎలాగో లీవ్ పెట్టా కదా కాసేపు నిద్రపోదామని అనుకున్నాను అనమాట. డే టైంలో కూడా ఇంకా పాప పడుకుంటుంది కదా ఆఫ్టర్నూన్ టైమ్స్, ఆ టైంలో నేను కూడా కాసేపు పడుకోవచ్చు.
మా పాప
ఎలాగంటే నేను పడుకున్నా అంటే తను పడుకుంటుంది బాగానే, అంటే నేను ఎంతసేపు పడుకుంటే తను కూడా అంతసేపు పడుకుంటుంది. అలా లేదు తను ఒక్కతే పడుకుందంటే తొందరగా లేసేస్తుంది, అది ఎందుకో తెలియదు మరి. అందుకని చెప్పి నేను కూడా కొన్నిసార్లు నాకు టైం దొరికినప్పుడు అలా తనతో పాటు పడుకోవడానికి ట్రై చేస్తాను. సో తనకి స్లీప్ అవుతుంది, నాకు కూడా రెస్ట్ దొరికినట్టు అవుతుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అంతా అయిపోయాకైతే రెస్ట్ చేసేసాను.
ఉందని చెప్పి
పాపతో పాటే నేను కూడా పడుకున్నా, పాప కూడా బాగానే పడుకోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ తొందరగా లేచేసి పనులు అయితే స్టార్ట్ చేసేసాను, ఎందుకంటే ఫ్రైడే కదా పూజ అంతా చేయాలని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ కూడా ముగ్గు పెట్టుకుంటా అని చెప్పా కదా ఫ్రైడేస్. ఇంక ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో ఏదో చూసినాను నేను మధ్యాహ్నం పడుకునే ముందు, ఇంకా అదే ఇక్కడ ట్రై చేస్తున్నాను. ఇంకా ఈ ఈ అంటే నెక్స్ట్ ఫ్రైడేస్ అంతా కూడా ఇంకా శ్రావణ మాసం అంతా స్టార్ట్ అవుతుంది కదా, సో ఫ్రైడే ఫ్రైడే కొంచెం ఇలాగా డిఫరెంట్గా ముగ్గులు పెట్టుకో, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా కుంకుమ పసుపు అయితే ఎప్పటి నుంచో వేస్తున్నాను నేను, అంటే మా అమ్మ వేసేదనమాట అలాగా. సో అప్పటి నుంచి మాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి అలాగా పెడతామన్నమాట.
ఇంకా బయట
పైన అంతా అయిపోయాక పాపకైతే బనానా స్మాష్ చేసేస్తున్నాను తనకి. బనానా అంటే మాత్రం చాలా ఇష్టం మా పాపకి. అసలు ఎంత సంతోషం అంటే బనానా చేసి ఇచ్చారంటే తనకి అంత ఇష్టంగా తింటుంది బనానా మాత్రము. మరి ఓవర్ స్వీట్ ఉన్నా తినదు బనానా, నార్మల్గా ఉంటేనే తింటుంది.
పాపకి
బనానా అంతా పెట్టేశాక నేను పాప బట్టలన్నీ చాలా ఉన్నాయి కదా అవన్నీ వాష్ చేసేసి వచ్చాను. వచ్చి చూస్తేనేమో ఫుల్గా వర్షం పడుతుంది. అసలు నేను వాష్ చేసే ముందర వర్షమే ఉండలేదు, నేను వాష్ చేసే వచ్చేసరికి బయటికి ఫుల్గా పడుతుంది. ఇంకా ఆగాక ఇద్దాంలే అని చెప్పేసి నేను స్నానం చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
ఇంకా దేవుడు
ఇక్కడ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకొని తర్వాత ఫోటోలు అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మా ఇంట్లో పెద్దగా దేవుడి సామాన్లు కానీ ఫోటోలు కానీ ఏం లేవండి, ఎందుకంటే ఈడ బెంగళూరులో చాలా అంటే రేర్ అనమాట మంచిగా దేవుడు అంటే దేవునికి పెట్టుకోవడానికి దొరికేది. మాకైతే ఇప్పుడు ఉంది చూపిస్తారు కదా ఎప్పుడు, అది కూడా ఉండేది కాదు, ఆ స్టాండ్ కూడా ఉండేది కాదు పైన. మేము వచ్చినప్పుడు అసలు ఏదీ లేదు ఇంట్లో, దేవుడిని పెట్టుకోవడానికి సపరేట్గా ఏదీ ఉండేది కాదు. నేను కిచెన్లో నా వెనకాల ఇది ఉప్పు డబ్బా అవన్నీ పెట్టుకుంటా కదా, అక్కడ పెట్టుకునేదాన్ని అనమాట. తర్వాత అమ్మ చెప్పింది అనమాట, ఇలాగా మామూలుగా వంట చేసేటప్పుడు ఇటు తిరిగి నిలబడతాం కాబట్టి దేవుడికి వీపు చూపించినట్టు అవుతుంది, అలా పెట్టకూడదు అని చెప్పేసి అనింది అమ్మ. ఆ తర్వాత అసలు ఎక్కడ పెట్టాలో తెలియలేదు. తర్వాత ఓనర్కి చెప్తే ఓనర్ అక్కడ అలాగ ఒక స్టాండ్ అయితే కొట్టించి ఇచ్చారు. అప్పటి నుంచి ఇక్కడ పెట్టుకొని చేసుకుంటున్నాము.
మేము
ఇంటికి రాకముందు చాలా ఇల్లు చూసాము, ఏ ఇంట్లో కూడా దేవుడు గది అనేది లేదు సపరేట్గా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు కూడా చూసామన్నమాట, ఒకటి రెండు. అలాంటి ఇంట్లో కూడా దేవుడు గది అనేది లేదు. మా అపార్ట్మెంట్లోనే డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో వాళ్ళకి అసలు వాళ్ళకు కూడా గదులు లేవన్నమాట, ఇట్లా దేవుడు గదులు. వాళ్ళకు కూడా ఇలాంటి స్టాండే కొట్టేసి కొట్టేసి ఇచ్చేసారు. అసలు పెద్ద పెద్ద ఫోటోలు ఉన్న వాళ్ళు ఎట్లా పెట్టుకుంటారో ఏమో పాపం అనిపిస్తుంది నాకైతే. మాకైతే ఇంకా స్టార్టింగ్ మేము ఇక్కడికే వచ్చాం కాబట్టి ఇలా చిన్నగా తీసుకున్నాం మా గదికి తగ్గట్టు, ఇంకా సరిపోతుంది మాకి. అయినా కూడా ఇబ్బందేనండి, ఎందుకంటే అది చాలా ఎత్తు అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ కింద ఫ్రిడ్జ్ కూడా ఉంది, అసలు అందనే అందదనమాట. మేము ఇంకా చాలా కష్టపడి అందించుకొని చేసుకుంటుంటాము. మా అత్తమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తే అస్సలకే అందదు, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా పూజ చేసుకుంటే నేనే చేసుకోవాలన్నట్టు ఉంటుంది అనమాట ఇంట్లో. ఇంకా నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా అసలు అంటే అది ఎత్తుంది, ఫ్రిడ్జ్కి ఆనుకొని చేయాలన్నమాట. అలా అటాచ్ అంటే ఫ్రిడ్జ్కి చాలా దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇంకా నాకు అప్పుడు ప్రెగ్నెన్సీలో కడుపు ఉన్నందువల్ల నాకు పూజనే చేసుకునేదాన్ని కాదు, ఎప్పుడో ఒకసారి చేసుకునేదాన్ని, అది కూడా జే హెల్ప్తో చేసుకునేదాన్ని.
అదే మన ఊర్లో
సైడ్లో అయితే దేవుడు ఎంత చిన్న ఇల్లు అయినా కూడా దేవుడు గదికి అని చెప్పేసి సపరేట్గా కొంచెమైనా ప్లేస్ ఉంచుతారు కదా, కానీ బెంగళూరులో అసలు అట్లా కానే కాదండి. చిన్న అంటే ఒక ఒక two feet three feet space ఉన్నా కూడా దాంట్లో ఒక రూమ్ కట్టేసి ఓ వాష్రూమ్ కట్టేసి అక్కడ ఒక బ్యాచులర్ ఎవరో ఒకడు వచ్చి ఉంటాడులే అని చెప్పేసి రెంట్కి ఇచ్చేసుకుంటారు. అంత దారుణం అనమాట బెంగళూరులో.
ఇంకా వేరే
వేరే మార్గం ఏదైనా ఉందా అంటే అది లేదు. అంటే వేరే ఎక్కడైనా పెట్టుకుందామా దేవుడి గదిని అంటే అది కూడా లేదు, ఎక్కడా పెట్టుకునే స్థలం లేదు. హాల్లో అయితే సోఫాకి టీవీకే సరిపోతుంది, ఇంకా ఎక్కడా పెట్టుకోలేము, ఎందుకంటే అవతలకి వెళ్తే వాష్రూమ్ ఎలా ఉంటుంది, ఇంకా ఇవతల బెడ్రూమ్ ఉంటుంది. అసలు ఎక్కడ పెట్ బెడ్రూమ్లో పెట్టుకోలేము కదా, ఇంకా కిచెన్లో కూడా పెట్టుకోలేము, పెట్టుకోకూడదు అని చెప్పేసారు మా అమ్మ. పెట్ అంటే నేను ఇందాక అంటే ముందు పెట్టినా అని చెప్పా కదా, అక్కడ పెట్టకూడదు అన్నారు. ఇంకా వేరే ఎక్కడ పెట్టడానికి కూడా స్థలం లేదు కిచెన్లో కూడా. సో దానికి వేరే మార్గం ఏది లేదు, అక్కడే పెట్టాల్సిందే. ఇంకా ఫ్రిడ్జ్ తీసేసి చేసుకుందామన్నా కూడా అదే స్టాండ్లోనే చేసుకోవాల్సిందే, ఇంకా తప్పదు.
అందుకనే
దానికి ఏదైనా చిన్నగా డెకరేటివ్గా అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లీవ్స్ అలా వస్తాయి కదా, వాటితో ఏమైనా డెకరేటివ్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం అంతా స్టార్ట్ అయిపోతే ఫెస్టివల్స్, వరమహాలక్ష్మి వ్రతం ఇలాంటివన్నీ వస్తాయి కదా. సో అలా చేసుకోవడానికి అంటే లాస్ట్ ఇయర్ అంతా నేను ప్రెగ్నెంట్ ఉన్నా కాబట్టి ఆ వ్రతాలన్నీ ఏవి చేయకూడదు అన్నారు మా ఇంట్లో. ఇంకా నేను అప్పుడు నెగ్లెక్ట్ చేసేసాను. అందుకని ఈ అట్లీస్ట్ ఈ ఇయర్ అన్నా చేసుకోవాలని ఉంది, చూద్దాం, అది కూడా ప్లాన్ చేయాలి. అంటే ఇప్పుడే అనుకోకూడదు కదా, చూద్దాం. అయితే నా వల్ల అయితే అదంతా అంటే మనం అనుకుంటే జరిగిపోదు కదా, అవన్నీ మనకి అంత అనుకూలించాలి కదా. సో అవన్నీ అయినాయి అంటే చేసుకుందాము. సో అప్పటికల్లా నేను మంచిగా డెకరేషన్ అంతా చేసేసి రెడీ చేసుకోవాలి.
ఇంకా నా
పని అంతా అయిపోయింది. వంట కూడా అంటే మధ్యాహ్నం పప్పు ఉన్నింది కదా, అదే వేడి చేసేసాను. ఇప్పుడు చలికాలం కదా, సో ఏదున్నా కూడా వేడి చేసుకునే తింటాము. ఇంకా అన్నం అయితే ఎప్పటికప్పుడే వండేసుకుంటాము. పాపకు కూడా రైస్ అంతా పెట్టేసినాను, ఇప్పుడు తినిపియాలన్నమాట పాపకి.
ఇంకా.
ఇంకా వడియాలు కూడా ఎంపేసినాను, పాపకి తినిపించేసి వడియాలతో పాటు నేను కూడా అన్నం పప్పు తినేసేసి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా బట్టలు పిండి అని చెప్పా కదా, నా వెనకాల కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా అవి అసలు ఆరేయడానికి ముహూర్తం కలిసి రాలేదనమాట. ఇంకా వాన వస్తూనే ఉంది బయట. చూడాలి మరి నైట్ ఏమైనా ఆగితే వేయాలి, లేకుంటే మార్నింగ్ మళ్ళీ వాటిని వాటర్లో అంతా అద్దేసి వేయాల్సి వస్తుంది. ఇంకొక న్యూస్ ఏంటంటే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. సో మీ సపోర్ట్ అయితే చాలా కావాలి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అంతా షేర్ చేయండి, వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ మీరు కూడా లైక్ చేయండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ నాకు, ఇంతకు ముందే చెప్పా కదా. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్ కూడా మర్చిపోకుండా చేయండి. Thank you for watching. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.